Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని కోర్సెస్ పైన ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. సో ఈ ఆఫర్స్ అనేది ఈ ఒక్క రోజుతోటి క్లోజ్ కాబోతున్నాయి. చాలామంది అభ్యర్థులు ఈ రోజుకు ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి అయితే అడగడం జరిగింది. సో అందుకోసం ఈ ఒక్క రోజు అయితే వీటిని ఎక్స్టెండ్ చేస్తున్నాం. సో దీనిలో భాగంగా మనం గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి Telugu medium long term batch course అనేటువంటి జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండే కోర్స్ని ఇప్పుడు టూ ఫార్టీ నైన్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్ సంబంధించిన కంప్లీట్ తెలుగు మీడియం సిలబస్ అయితే ఉంటుంది. దీంతో పాటుగా మనం ప్రీవియస్ టెస్ట్ సిరీస్ కూడా దీనిపైన ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా గ్రూప్ టూ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఉన్న దాన్ని ఇప్పుడు త్రీ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా జీపీఓ తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ ఫార్టీ నైన్కి and English medium course two forty నైన్కి అయితే అందిస్తున్నాం. సో వీటికి సంబంధించినటువంటి ప్రైజెస్ మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే రేపటి నుంచి పెంచబోతున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అనేటువంటివి విత్ ఇన్ ఫార్టీ డేస్లో కంప్లీట్ కాబడతాయి. ఇప్పుడు ఒక three hundred plus hours class అయితే ప్రజెంట్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి video course with test series కలిపి ఇప్పుడు త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. వీటి యొక్క ప్రైస్ కూడా నెక్స్ట్ త్రిపుల్ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకున్నవారు ఈ రోజు డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి శాంపిల్ క్లాస్ చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ నియామకాలపై స్టే ఎత్తివేయాలంటూ నాలుగు పిటిషన్లు ఇక్కడ చూడవచ్చు. నియామకాలు ఆలస్యమైతే అభ్యర్థులు నష్టపోతారన్న TGPSC ముప్పైవ తేదీకి విచారణ వాయిదా అంటూ మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇది గ్రూప్ వన్ కోర్టు కేసుకు సంబంధించిన అప్డేట్. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్ వన్ నియామకాలపై స్టే ఎత్తివేయాలని కోరుతూ హైకోర్టులో నాలుగు పిటిషన్లు దాఖలైనట్టు చూడవచ్చు. So group one mains exam సెంటర్ల కేటాయింపు కావచ్చు, అదేవిధంగా మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని పలువురు అభ్యర్థులు గతంలో తెలంగాణ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. కాగా గత నెలలో ఈ పిటిషన్లపై హైకోర్టు వాదనలు జరిగాయి. అయితే పునర్మూల్యాంకనం చేయాలని లేదా మరోసారి ప్రధాన పరీక్షలు మెయిన్స్ నిర్వహించాలని పిటిషనర్ల తరపున న్యాయవాది కోరారు. అభ్యర్థులు కేవలం అపోహపడుతున్నారని నిపుణులతో మెయిన్స్ జవాబు పత్రాలు మూల్యాంకనం చేయించామని చెప్పేసి TGPSC తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. సో గ్రూప్ వన్ నియామకాలు ఆలస్యమైతే ఎంపికైనటువంటి అభ్యర్థులు నష్టపోతారని కోర్టు దృష్టికి తీసుకువచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఈ వాదనలు విన్నటువంటి హైకోర్టు గ్రూప్ వన్ నియామకాలపై అప్పుడు స్టే అయితే విధించడం జరిగింది. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేయొచ్చని చెప్పేసి ఆదేశించింది. కాగా TGPSC గ్రూప్ వన్ నియామకాలపై విధించినటువంటి స్టేను ఎత్తివేయాలని కోరుతూ గ్రూప్ వన్కు ఎంపికైనటువంటి నలుగురు అభ్యర్థులు ఈ ఉన్నత న్యాయస్థానంలో వేర్వేరుగా పిటిషన్లు అయితే దాఖలు చేశారు. బుధవారం విచారణ సందర్భంగా ఈ స్టే వేకేట్ పిటిషన్లపై వాదనలు జరిగాయి. కౌంటర్ దాఖలు చేసేందుకు TGPSC కావచ్చు ఇంకా ఇతర న్యాయవాదులు సమయం కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో విచారణ ఆలస్యం చేయవద్దని, దీనివల్ల ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి ఇక్కడ హైకోర్టు తెలిపినట్లయితే చూడవచ్చు. వినిపించినటువంటి వాదనలే మళ్ళీ వినిపించవద్దని ఈ నెల ముప్పయో తేదీన పూర్తి స్థాయి వాదనలు వింటామని హైకోర్టు స్పష్టం చేసినట్టు చూడవచ్చు. సో ఈ నెల ముప్పైకి మళ్ళీ ఈ కోర్టు కేసును వాయిదా వేసినట్లుగా ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది వాక్ ఇన్ ఇంటర్వ్యూ పద్ధతిలో వీటి యొక్క ఎంపిక ప్రక్రియ అయితే చేస్తున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో వీటికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇక్కడ చూసినట్లయితే నేమ్ ఆఫ్ the post కనుక చూసినట్లయితే assistant warden total twenty vacancies సంబంధించిన నోటిఫికేషన్ ఉంది. దీనిలో మనకు ట్వంటీ వేకెన్సీస్లో మేల్కి వచ్చేసి టెన్ వేకెన్సీస్ ఉన్నాయి, ఫీమేల్కి వచ్చేసి టెన్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీని యొక్క శాలరీ కనుక చూసినట్లయితే థర్టీ ఫైవ్ థౌసండ్, చాలా మంచి శాలరీ అయితే ఉంది. ఇక్కడ క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. So masters in social work M S W కావచ్చు, ఎంఏ సోషాలజీ కావచ్చు, ఇంకా బ్యాచిలర్స్ బ్యాచిలర్ డిగ్రీ, దాంతోపాటుగా B S C community science, home science, ఇట్లా ఈ నాలుగు రకాల క్వాలిఫికేషన్లో మీకు ఏ ఒక్కటి ఉన్నా కూడా వీటికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు కనుక ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే వీటికి అప్లికేషన్ పెట్టుకోండి. ఇక్కడ ప్లేస్ ఆఫ్ వర్క్ కనుక చూసినట్లయితే ఇక్కడ టోటల్గా టెన్ ప్లేసెస్ ఇచ్చారు. ఆదిలాబాద్ కావచ్చు, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల, వరంగల్, ఇట్లా చాలా రకాల ప్లేసెస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్లేసెస్లో మీరు వర్క్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. వర్కింగ్ అవర్స్ కనుక చూసినట్లయితే సెవెన్ ఏఎం నుంచి టెన్ ఏఎం, అదేవిధంగా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి త్రీ థర్టీ పిఎం నుంచి ఎయిట్ పిఎం మధ్యలో మీ వర్కింగ్ అవర్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ దాంతోపాటు ఇక్కడ వీటికి సంబంధించిన ఇంటర్వ్యూస్ డేట్ కనుక చూసినట్లయితే మనకు ఈ నెల ఇరవయో తారీఖున ఉదయం పది గంటలకు వీటికి సంబంధించిన ఇంటర్వ్యూస్ ఉంటాయంట. ఇంటర్వ్యూ పద్ధతిలో వీటిని అయితే ఎంపిక చేయబోతున్నారు. చాలా మంచి శాలరీ ఉంది కనుక మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే ఈ వార్డెన్ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే వెబ్సైట్లో టెట్ హాల్ టికెట్ అంటూ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఈ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ హాల్ టికెట్లు అంటే జరుగు ఎగ్జామ్ జరగనుంది. వాటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేటువంటి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ దానికి సంబంధించిన లింక్ కూడా మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేశాను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు భారత తీర రక్షణ దళంలో మనకు ఉద్యోగాల భర్తీ కోసం ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మొత్తం ఆరు వందల ముప్పై నావిక్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో మనకు జనరల్ డ్యూటీ కావచ్చు, డొమెస్టిక్ బ్రాంచ్కి సంబంధించినటువంటి విభాగాల్లో వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడవచ్చు వాటికి సంబంధించినటువంటి పోస్టులు నావిక్ జనరల్ డ్యూటీ వచ్చేసి టూ సిక్స్టీ ఉన్నాయి, యాంత్రిక్ మెకానిక్ కావచ్చు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ వచ్చేసి సిక్స్టీ వేకెన్సీస్ ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు అర్హతలు కూడా ఇచ్చారు. ఈ అర్హతలు మీకు ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. నావిక్ పోస్టులకు ట్వెల్త్ క్లాస్లో మీకు మ్యాథ్స్, ఫిజిక్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా అయితే ఉండాలి. ఇంకా మిగతా పోస్టులకు పదో తరగతి తోటి కూడా అప్లై చేసుకునే విధంగా అయితే ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. Eighteen to twenty twenty two years మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. దాంతోపాటు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తాయి. సో వీటికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీస్ మీకుంటే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ పూర్తి వెబ్సైట్ లింక్ కూడా ఉంది. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇక నెక్స్ట్ స్థానికం తర్వాతే యువ వికాసం అంటూ చూడవచ్చు. రాజీవ్ యువ వికాసం అప్లికేషన్లు యాభై శాతం ఆమోదం. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల మంది దరఖాస్తు, ఉమ్మడి జిల్లాలో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మంది అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి. పెద్దపల్లి జిల్లాలో వంద శాతం అప్లికేషన్లకు ఆమోదం అంటూ మనకి ఇక్కడ రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో వీటికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. యాక్చువల్గా మనకు రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ సెకండ్నే వీటికి సంబంధించినటువంటి మంజూరు పత్రాలు ఇస్తారని చెప్పి చెప్పారు. కాకపోతే వీటిని మళ్ళీ పోస్ట్ పోన్ చేసుకుంటూ అయితే వస్తున్నారు. ఇప్పటివరకు కూడా వీటికి సంబంధించినటువంటి ఒక స్పష్టమైనటువంటి డేట్ అయితే ఇప్పటివరకు ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. స్థానిక ఎన్నికల తర్వాత ఇవ్వవచ్చు, ఇక్కడ ఇవ్వచ్చు. సో యూనిట్లు రాకపోతే స్థానిక సంస్థల ఎన్నికల ప్రభావం చూపుతుందనేటువంటి భావనతో వాయిదా వేస్తున్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే చాలామందికి, అంటే ఇక్కడ ఎక్కువ మందికి రాకపోతే మిగతా వారు ఈ స్థానిక ఎన్నికల్లో వ్యతిరేకంగా ఓటు వేసేటువంటి అవకాశం ఉంటుంది కనుక సో ఆ ఎన్నికల కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నట్లయితే ఇచ్చారు. చూద్దాం మరి దీనికి సంబంధించి ఇంకా ప్రభుత్వం నుంచి ఇది ఎప్పుడు ఇస్తారనేటువంటి ఒక క్లారిటీ మాత్రం ఇవ్వలేదు. మేబీ స్థానిక ఎన్నికల తర్వాత ఇవ్వవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే ఒక న్యూస్ అయితే రాశారు. కానీ నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ మళ్ళీ గ్రూప్ వన్ విచారణ ముప్పైకి వాయిదా అంటూ గ్రూప్ వన్ కోర్టు కేసుకు సంబంధించిన ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. And U P S C civil services prelims ఫలితాలు అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ మీరు పీడిఎఫ్ అయితే మీరు మన టెలిగ్రామ్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఏడాది మొత్తం మనకు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఖాళీ పోస్టులకు సంబంధించి ప్రకటన అయితే వచ్చింది. సో నెక్స్ట్ ఆగస్ట్లో వీటికి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ ఉంటాయని చెప్పేసి అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు మానవ అభివృద్ధితో కూడినటువంటి దేశాభివృద్ధి లక్ష్య లక్ష్యం అంటూ మనకు ఎకనామిక్కి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్రకు సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ కొన్ని ఇక్కడ పర్యావరణ అంశాలపైన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. వెలుగు సక్సెస్లో విపత్తు ఉపశమన చర్యలు అంటూ చాలా మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, దానిలో కూడా రెగ్యులర్గా అప్డేట్ షేర్ చేస్తున్నాం. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎల్ఐసి తదుపరి సీఈఓగా ఎండీగా మనకు సీఈఓ అండ్ ఎండీగా దొరైస్వామి అంటే ఇక్కడ చూడవచ్చు. సో నియామకాలకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ ఇంపార్టెంట్. సో భారత జీవిత బీమా సంస్థ అయినటువంటి ఎల్ఐసి సీఈఓ అదేవిధంగా ఎండీగా ఆర్ దొరైస్వామి నియమితులు కానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ బ్యూరో బుధవారం సిఫారసు చేసినట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ అయితే మనకు ఈ సత్యపాల్ బాను స్థానంలో దొరైసాయి దొరై స్వామి నియమితులయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ప్రజెంట్ అయితే సత్యపాల్ బాను అనేటువంటి వ్యక్తి కొనసాగుతున్నారు. ఇతని స్థానంలో మనకు దొరైస్వామి రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఎల్ఐసి అనేటువంటిది మనకు ఏ పంచవర్ష ప్రణాళిక భాగంగా ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. ప్రీవియస్లో చాలాసార్లు అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ మిలీనియర్ల సంఖ్యలో భారత్ నాలుగో స్థానం అంటూ చూడవచ్చు. మొత్తంగా ఎనభై ఐదు వేల మంది అత్యంత సంపన్నులు, నూట తొంభై ఒకటి పెరిగినటువంటి బిలీనియర్ల సంఖ్య అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దేశంలో గత కొన్నాళ్ళుగా ఈ ధనవంతుల జనాభా క్రమంగా పెరుగుతుందని తాజాగా అధ్యయనం వెల్లడించింది. అంతర్జాతీయంగా భారత్ సంపన్నులకు నాలుగో అతిపెద్ద అధిక కేంద్రంగా అవతరిస్తుందని Knight Frank global wealth report two thousand twenty five అయితే తెలిపినట్టుగా గుర్తుంచుకున్నాం. ప్రస్తుతం భారత్లో ఈ పది మిలియన్స్ పది మిలియన్ డాలర్లు అంటే దాదాపు ఎనభై ఐదు కోట్ల పైన కలిగినటువంటి అత్యంత సంపన్నులు ఎనభై ఐదు వేల మంది ఉన్నట్లుగా ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో ఓవరాల్గా మీరు గుర్తుంచుకోవాల్సిందంటే భారత్ వచ్చేసి ఫోర్త్ ప్లేస్లో ఉన్నట్లుగా గుర్తుంచుకోండి. ఇక రోదసి యాత్ర మళ్ళీ వాయిదా అంటూ చూడవచ్చు. ఫాల్కన్ నైన్ రాకెట్లో ఇంధన లీకేజీ, దాన్ని పరిశీ సరిచేశాకే పయనం నిర్ నిర్ణయం సరైనదే ఇస్రో అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మనం ఇక్కడ చూసినట్లయితే భారత వ్యోమగామి శుభాన్ శుక్లా సహా నలుగురు రోదసిలోకి తీసుకెళ్లేందుకు ఉద్దేశించినటువంటి యాక్సిమం ఫోర్ మిషన్ మరోసారి వాయిదా పడినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ మిషన్ పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది యాక్చువల్లీ మనకు మే ఇరవై తొమ్మిది జరగాల్సినటువంటి ప్రయోగం. సో దాన్ని మళ్ళీ మంగళవారానికి వాయిదా వేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా వాయిదా వేయడం జరిగింది. నెక్స్ట్ ఎప్పుడు అనేది ఇంకా డేట్ అయితే ఇక్కడ డిక్లేర్ చేయలేదు. సో ఈ వెళ్ళేటువంటి రాకెట్ పేరు కనుక చూసినట్లయితే ఫాల్కన్ నైన్, ఇది కూడా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి శుభాన్ శుక్లా కూడా దీనిలో వెళ్ళబోతున్నాడు కనుక గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ భారత్లో మొదటిసారి ప్రపంచ యువ శాస్త్రవేత్తల సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత్లో మనకు ఈ మొదటిసారి నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ యువ శాస్త్రవేత్త శాస్త్రవేత్తల సదస్సుకు ఐఐటి హైదరాబాద్ వేదిక అయిందనమాట. సో మన తెలంగాణకు సంబంధించినటువంటి వేదిక కనుక గుర్తుంచుకోవాలి. జూన్ పది నుంచి పదమూడు వరకు జరుగుతున్నటువంటి ఈ సదస్సు కేంద్ర సదస్సు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రారంభిస్తారంట. అరవై దేశాల నుంచి నూట ముప్పై ఐదు మంది అంతర్జాతీయ ప్రతినిధులు కావచ్చు, అరవై ఐదు మంది జాతీయ ప్రతినిధులు పాల్గొంటారని చెప్పేసి చెప్తున్నారు. గుర్తుంచుకోండి, వేదిక ఇంపార్టెంట్ హైదరాబాద్. మన ఐఐటి హైదరాబాద్లో ఈ భారత్లోనే మొదటిసారిగా మనకు ఈ ప్రపంచ యువ శాస్త్రవేత్తల సదస్సు అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ కనుక చూసినట్లయితే మనకు ప్రపంచ బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం అనమాట. జూన్ పన్నెండు యొక్క ఇంపార్టెన్స్ ఇది గుర్తుంచుకోండి. అడుగుతాడు మనకు డేస్ సంబంధించి కూడా డైరెక్ట్గా అడుగుతున్నాడు కనుక ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బాల కార్మిక నిషేధ చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. రీసెంట్ గ్రూప్ టూ క్వశ్చన్ కూడా అది అది ఏ కమిటీ ప్రకారం మనకు ఆ చట్టం చేశారనేది కూడా ప్రీవియస్లో గ్రూప్ త్రీలో అడిగాడు, అదేంటనే మీరు కింద కామెంట్ చేయండి. సో ఇవి మనకు ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆఫర్స్ ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటాయి. ఈవినింగ్ వరకు మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. చాలా తక్కువ ప్రైస్కే క్వాలిటీ కంటెంట్తో కూడినటువంటి కోర్స్ అయితే మీకు అందిస్తున్నాం. ఒకసారి చూడండి, ప్రీ శాంపిల్ క్లాసెస్ నచ్చితే తీసుకోండి. Thanks for watching.